పట్లూరి మంగమ్మ ప్రభాకర్ రెడ్డి చెట్ల గౌరారం సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు. వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని చెట్ల గౌరారం గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి పట్లూరి మంగమ్మ ప్రభాకర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో ఉప్పల నరసింహారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ చిలిమెల నర్సయ్య, సత్యపాల్ రెడ్డి, మైపాల్ రెడ్డి, దండు సాయిలు, ఉప్పలపు రాజశేఖర్ రెడ్డి, ఉప్పలపు అక్షిత్ రెడ్డి, ఉప్పల మహబూబ్ రెడ్డి, చిన్నవేలు కిష్టయ్య, భాషబోయిన సత్యనారాయణ, రావెల్లి మధు, జీడి యాదయ్య, ఉప్పల భూపతి రెడ్డి, ఉప్పల రవీందర్ రెడ్డి, దండు మైసయ్య, మేకల దుర్గయ్య, ప్రశాంత్ గౌడ్, బజార్ సంతోష్ గౌడ్, చింతకింది నాగరాజ్ గౌడ్, పరశురాం గౌడ్, ఉప్పల నరసింహారెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మేము చెట్ల గౌరారం గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడానికి భారీ మెజార్టీతోని గ్రామ ప్రజలతోని అందరి సహకారంతో ఇక్కడికి నామినేషన్ వేయడానికి రావడం జరిగింది. ఇదే విధంగా అందరూ నన్ను సహకరించగలరని మనవి చేస్తున్నాను.
సహకరిస్తారని మేము ముందుకు సాగుతున్నాము. అందరూ మాకు అందరూ సహకరించాలి. మేము ఊరికి మంచి అభివృద్ధి పనులు చేస్తాము.
చెట్ల గౌరారం గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. దీనికోసమే మేము ఈరోజు నామినేషన్ దాఖలు చేయడానికి భారీ ఎత్తున జనాలతో ఇక్కడికి రావడం జరిగింది. అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. భారీ మెజారిటీతో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాము. దీనికి గ్రామస్తులు అందరూ కలిసి సహకరించడం జరుగుతుంది. దాని సహకారమే ఈరోజు అందరూ ఈరోజు ఇక్కడ వచ్చి మా అందరినీ ఆశీర్వదించడానికి ఇంత దూరం వచ్చారు నామినేషన్ కోసం. మంచి పనులు చేసి ఊరు అభివృద్ధి కోసం పాటు పడదామని, సిటీలో మేము సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటా కూడా ఇక్కడ ఊరికి వచ్చి ఊరు డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పి ఒక గడిచిన ఒక 6 నెలల నుంచి ఊరిలోనే ఉండి ఊరు జనాల కోసం వాళ్ళకి కావాల్సిన అవసరాలను తీర్చుకుంటూ వాళ్ళకు ఏదైతే అవసరాలు ఉన్నాయో, ఏవైతే కష్టాలు ఉన్నాయో అన్నీ తెలుసుకుంటూ జనాల్లోనే తిరగడం జరుగుతుంది. వారికి మంచి చేస్తామనే ఆశతోనే రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది.
ఇప్పుడు అమ్మని మాట్లాడమను.